హాయ్ అండి, welcome back to Madhavi's Home Kitchen. ఈరోజు మనం హెల్దీ అలాగే టేస్టీగా ఉండే పల్లీ చాట్ని తయారు చేసుకోబోతున్నాము. ముఖ్యంగా పల్లీలలో ప్రోటీన్ అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పల్లీ చాట్ని తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలను తీసుకొని 3 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకున్న పల్లీలని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీ చాట్లో యాడ్ చేసుకోవడానికి వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక క్యారెట్ని తీసుకొని పైన లేయర్నంతా కూడా పీల్ చేసుకొని క్యారెట్ని తురుము పట్టుకోవాలి. ఈ విధంగా తురుము పట్టుకున్న క్యారెట్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటోని తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే దీనిలో కుకుంబర్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి కుక్కర్లో పెట్టుకున్న పల్లీలని స్టవ్ పైన పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ పోయిన తర్వాత చూస్తే మనకి పల్లీలు అనేవి నీట్గా కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఈ పల్లీలని వాటర్ లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, లైట్గా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందుగా వేరుశనగపప్పు ఉడికించినప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకొని చివరిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చాట్ అనేది రెడీ అవుతుంది. ఈ పల్లీ చాట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ రూపంలో తీసుకోవడానికి చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చాట్ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.